Welcome to Nellore vlogss. నేను ఈరోజు పాలతో ఒక స్వీట్ తయారు చేసి చూపిస్తున్నానండి. దీనికి మనం ఎక్కడ కూడా నెయ్యి వాడట్లేదు, గులాబ్ జామ్ పొడి కూడా వాడట్లేదు. ఓన్లీ వాడిందల్లా కూడా మైదా పిండి, పాలు, చక్కెర, ఈ మూడే వాడానండి. ఇట్లా ఫుల్ క్రీమ్ మిల్క్ ప్యాకెట్ ఒకటి తీసుకున్నాను. తీసుకున్న తర్వాత కొంచెం పాలని పక్కన పెట్టేసుకున్నానండి, ఎందుకంటే పిండి కలుపుకునేటప్పుడు మనకు కొంచెం అవసరం అవుతుందని. తర్వాత దీన్ని సిమ్లో దగ్గర పడేదాకా, పాలు బాగా చిక్కపడేదాకా మనం కంటిన్యూస్గా కలుపుకుంటూనే ఉండాలి. ఈ కలుపుకునేటప్పుడు మనకి క్రీమీ స్ట్రక్చరు వస్తూ ఉంటుందండి. అంచుల్లో వచ్చినప్పుడు మనం ఏం చేయాలంటే ఇట్లా గరిటెతో రుద్దుకుంటూ ఉండాలి. అట్లా మొత్తాన్ని నేను రుద్దేసేసానండి. రుద్దేసిన తర్వాత ఆ పాలు బాగా చాలా దగ్గరకు పడిపోతాయి. దగ్గర పడిపోతే మనం దీంట్లో ఏం చేయాలంటే గోధుమ పిండి అయినా లేదు అని అంటే మైదా పిండి అయినా వేసుకోవచ్చు. నేనైతే మైదా పిండి వాడుతున్నాను. ఇట్లా మైదా పిండి వాడిన తర్వాత మనం ఏం చేయాలంటే చేత్తో బాగా రుద్దాలండి. అంటే చపాతీ పిండిని బాగా రుద్దుకోవాలి. ఈ చిక్కబడిన పాలు ఇప్పుడు నేను ఒక పళ్ళెంలోకి పోసేసుకుంటానండి. అంటే బాగా కొంచెం చిక్కపడాలి. చిక్కపడితే ఏమవుతుందంటే ఈ చిక్కబడిన దగ్గర పడిన పాలే మనకేమవుతుందంటే ఆ పిండంతా కలుపుకునేదానికి మనకి చాలా యూజ్ అవుతుందండి. ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి, క్రీమీ స్ట్రక్చర్ వచ్చేసింది కదా. ఈ స్ట్రక్చర్లో ఉండే పాలని మనం ఇంకా పిండి కలిపేసేసుకోవాలి. నేను కలిపేస్తున్నాను చూడండి. ఈ పిండి కలుపుకునే దాన్ని బట్టి మీకు ఈ స్వీట్ రెడీ అవుతుందండి. ఇప్పుడు ఈ పిండిలో అది చూడండి, ఇంకా మనం ఇందాక పాలు కాసాం కదా, దాంట్లో కొంచెం మేగడు ఉన్నింది, అది కూడా వేసేస్తున్నాను. మీకు ఎంతైతే మైదా పిండి పడుతుందో అంత మీరు చూసుకుంటూ మైదా పిండిని వేసుకోండి. వేసుకొని దాంట్లో కలుపుకోవాలి. ఈ బాగా దగ్గర పడిన చిక్కటి పాలల్లో సూపర్ టేస్ట్గా ఉంటుందండి. ఇంచుమించుగా అదే చెప్తారు కదా నెల్లూరు మలై కాజా అని, అలాగే ఉంటుందండి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇట్లా మన మైదా పిండి, దగ్గర పడిన చిక్కటి పాలు ఇవన్నీ కూడా కలిపేసేసుకోవాలి. కలిపేసేసుకున్న తర్వాత ఇంకా మనం కాసేపు ముద్దలాగా తయారు చేసేసుకోవాలి. నాకు కొంచెం మైదా పిండి పట్టిందండి. ఇట్లా చపాతీ పిండి కంటే ఇంకా సాఫ్ట్గా తయారు చేసేసుకొని ఒక్క రవ్వ మూత పెట్టేసేసి ఒక 15-20 మినిట్స్ వదిలేసేసేయండి పిండిని. అప్పుడు ఏమవుతుందంటే మనం వేసాం కదా రెండు ఇంగ్రీడియంట్స్, అవి బాగా అంటే బాగా కలుస్తాయి. అట్లా దాన్ని రెస్ట్ ఇచ్చేసేసేయండి పిండి ముద్దని. రెస్ట్ ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే మనకి చేసుకునేటప్పుడు స్వీట్ చాలా సాఫ్ట్ అవుతుంది. ఇట్లా మీకు ఎంత సైజు కావాలో అంత సైజు చేసేసుకోండి. నేను ఏం చెప్తున్నానంటే ఈ ఉండలు చేసేటప్పుడు మనకి క్రాక్స్ లేకుండా ఉంటే మనకి పిండి బాగా ఉన్నట్టు. మనకి క్రాక్స్ కానీ వస్తే పిండిలో కొంచెం ఏదైనా మిల్క్ యాడ్ చేయాలని అర్థము. నాకైతే సరిపోయింది. ఇప్పుడు నేను సిలిండర్ షేప్లో ఈ స్వీట్ని అంతా కూడా తయారు చేసుకుంటున్నాను. ఇట్లా అన్నీ కూడా చేసేసుకొని ఇట్లాంటి బాండీ ఉంటే మనకి బాగా తొందరగా అన్నీ వేసుకునేదానికి, ఈ స్వీట్ అంతా కూడా బాగా కాల్చుకునేదానికి బాగుంటుందండి. ఇట్లాంటి వెడల్పు బాండీ ఒకటి తీసుకోండి స్వీట్స్ ఏమైనా తయారు చేసేటప్పుడు. ఇంకా నేను దీనికి పాకం కావాలి కదా, ఈ పాకాన్ని కూడా ఏం చేశానంటే 1కి 1.5 కప్పు వాటర్ తీసుకున్నాను. ఒక పెద్ద గ్లాస్ చక్కెరకి 1.5 గ్లాసు వాటర్ తీసుకున్నాను. ఎందుకంటే బాగా పల్చగా వస్తే చాలండి, మనకి తీగ అంటే పాకం జిగురు వస్తే చాలు. ఇంకా ఇవి అయిపోయే బాగా కాల్చుకోవాలి, ఈ కలర్ వచ్చేదాకా కాల్చుకోవాలండి. ఇంకా ఈ జిగురుగా వచ్చిన ఈ పాకంలోకి ఈ స్వీట్ని, మిల్క్ స్వీట్ని వేసేస్తున్నాను. వేసేసి ఇంకా ఏం చేయాలనంటే మూత పెట్టేసేసి ఒక 15 నిమిషాలు దాంట్లోనే మీరు ఉడికించాలి పాకంలో. పాకంలో ఉడికిస్తే మనకి జ్యూసీ జ్యూసీగా తయారవుతుందండి. ఇంకా మీరు ఒక 20 మినిట్స్ చల్లారిపోయిన తర్వాత దీన్ని ఇంకా మనం తినేయచ్చు. సూపర్గా ఉంటాయండి ఇవి, ఒకసారి ట్రై చేయండి. బాగా ఎంజాయ్ చేస్తూ తినచ్చు ఈ మిల్క్ స్వీట్ని. మనకి ఇంకా కావాలి అంటే నేను అర లీటర్ పాలతో చేశాను, మీరు 1 లీటర్ పాలతో కూడా చేసుకోండి. చేసుకొని ఇంకా వీటిల్ని మనం ఏం చేయాలంటే మీరు కొంచెం సోడా పిండి లేదా బేకింగ్ సోడా కూడా వేసుకుంటే ఇంకా సాఫ్ట్ వచ్చేస్తాయి. మనకి మిల్క్లో ఉండేదే సాఫ్ట్ని ఇస్తుంది అని చెప్పేసి నేను అంతగా వేయలేదండి. చాలా బాగుంటాయి, ఒకసారి ట్రై చేయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు సమ్మర్లో.
ఒకసారి ఈ విధంగా మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో తయారు చేసుకోవచ్చు. రౌండ్ కావాలంటే రౌండ్, లేదంటే సిలిండర్ షేప్లో అయినా చేసుకోవచ్చు అండి. నా వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ స్వీట్కి కామెంట్ బాక్స్లో మీరే పేరు పెట్టండి. నేనైతే మేము మామూలుగా మిల్క్ స్వీట్ అని అంటాము, మిల్క్తో తయారు చేస్తాను కాబట్టి. ఒకసారి ట్రై చేయండి. Thank you అండి.